మీ ఇద్దరు భార్యాభర్తలని పోలీస్ స్టేషన్ లో నేను సాక్ష్యం చెప్పి మిమ్మల్ని విడిపించడమా? ఎంత సిగ్గుసేటు! అసలు ఈ ఊళ్ళో మీ ఇల్లేమిటి, మీ పరువు ప్రతిష్టలు ఏమిటి? మీకేమైనా బుద్ధి ఉందా? అంత పోటాడుకోవాలనుకుంటే ఇంత పెద్ద ఇల్లు ఉండగా ఈ ఇంట్లో పోటాడుకోవచ్చుగా, వీడెక్కడ ఏమిటి? ఏమమ్మా, వాడు ఏదైనా తెలివి తక్కువగా ప్రవర్తిస్తే పెద్దాళ్ళం మేము ఉన్నాం, మాతో చెప్పొచ్చుగా, మేము బుద్ధి చెప్తాం కదా. అయ్యయ్యో, ఒరేయ్ చందు, నువ్వు ఇలారా రారా, ఇలాగా కూర్చో. ఇక మీదట ఇటువంటి పనులు చెయ్యనని నువ్వు నాకు మాట ఇవ్వాలరా.
ఓకే అంకుల్, అసలు తనకేం కావాలో చెప్పమనండి, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ హోదా అంతస్తులు లేని జీవితాన్ని మాత్రం స్వస్తి చెప్పమనండి.
ఏం గిరిజ, ఏమంటావమ్మా? చందు, మీ ఇద్దరికి ఒక చక్కటి రాజీ మార్గం చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. గతంలో విషయాలన్నీ మర్చిపోయి మూడు నెలలు, ఒక్క మూడు నెలలు ఈ ఇంట్లో మీ ఇద్దరు కలిసి మెలగండి. ఫస్ట్ కండిషన్ ఏమిటంటే, మీరు ఒక్కరోజు కూడా సరదాకైనా పోట్లాడుకోకూడదు. ఇలాగ మూడు నెలలు ఉన్నప్పటికీ కూడా మీకు అభిప్రాయ భేదాలు వదలకపోతే నేనే దగ్గరుండి విడాకులు ఇప్పించే పూచి నాది. ఏమండి డాక్టర్ గారు?
వండర్ఫుల్, భేషుగ్గా ఉంది.
ఏరా చందు?
నాకేం అభ్యంతరం లేదు, ఆమెను అడగండి.
ఆ ఏమమ్మా ఏమిటి?
మీరు చెప్పినట్టు వినడానికి నేను సిద్ధం.
ఆ ఆ
కానీ ఆయన కొన్ని షరతులు ఒప్పుకోవాలి.
ఏమిటా షరతులు?
ఈ మూడు నెలలు ఆయన గుర్రపందాలకు వెళ్ళకూడదు.
ఆ వెళ్ళడు,
కంపెనీ విషయాలు ఆయన స్వయంగా చూసుకోవాలి.
చూసుకుంటాడు.
వెళ్తే కంపెనీకి వెళ్ళాలి, లేకపోతే ఇంట్లోనే ఉండాలి.
ఆ సరే ఉంటాడు.
తర్వాత స్నేహితుల్ని కలవకూడదు, వాళ్ళకు ఫోన్లు చేసి మాట్లాడకూడదు, క్లబ్కి వెళ్ళకూడదు, ఊళ్ళకి అసలే వెళ్ళకూడదు.
It's impossible, absolutely impossible.
ఇదిగో అమ్మాయి, నువ్వు కూడా కూర్చో కూర్చో కూర్చో. ఒరే చందు, ఏమిటా ఇది? కాస్త శాంతించు.
నానా, మాకు పగ్గాలేసి నన్ను బంధించాలని చూస్తుంది. భర్త అంటే దారం పట్టుకుని ఎగరేసే గాలిపటం కదని చెప్పండి.
భార్య అంటే మానాభిమానాలు లేని రబ్బర్ బొమ్మ కాదని చెప్పండి.
అబ్బబ్బబ్బబ్బా, ఇద్దరికిద్దరే సేంట బకాయిలు. తాతయ్య తర్వాత వాళ్ళ స్నేహితుడిని నేను ఒక్కడిని బ్రతుకున్నాననే గౌరవం ఎన్నుంచి నా మాట వినండి. కూర్చోండి కూర్చోండి.
చందు, ఆయన చెప్పేది కూడా మీ మంచికేగా.
సరే చెప్పమనండి.
ఒరే చందు, నువ్వు గిరిజ చెప్పిన షరతులకు అన్నిటికీ ఒప్పుకోవాలరా.
అయితే నా షరతులు కూడా ఆమెను ఒప్పుకోమనండి.
ఏమిటవి?
ఈ మూడు మాసాలు తను కూడా ఇంట్లోంచి బయటకు కదలకూడదు.
కదలదు,
నా కాలక్షేపాన్ని నాతో తన చేతులు పేకాడాలి.
ఆడుతుంది.
నాకు ప్యాక్ ఆడడం రాదు.
అబ్బా, రాకపోతే నేర్పుతాడు. నువ్వు కాసేపు నోరు మూసుకుని ఉండు. ఇంకేమిటా?
నాకు వంట తనే స్వయంగా చేయాలి.
చేస్తుంది,
భోజనం వడ్డించడం కూడా తనే చేయాలి.
వడ్డిస్తుంది, తానే తినిపించాలా నీకు?
అంకల్, ఇదంతా ఊరికే కాదు.
ఆ ఆ
తను చేసిన పనికి ప్రతి నెల నేను జీతం ఇస్తాను, తను తీసుకోవాలి.
నేనేం పని మనిషినా?
అబ్బబ్బబ్బబ్బా, ఏదో సరసర తినాలేమమ్మా.
అంకల్, అక్కడ కూడా.
అయితే అగ్రిమెంట్ కుదిరినట్టేగా.
ఆ కుదిరినట్టేనండి.
అది.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంతకంటే సూపర్ పవర్స్ రష్యా అమెరికాకి రాజీ కుదర్చడం తేలికండి.